Hi friends, welcome to J C R Wonders. ఈ చిన్న వీడియోలో మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నాను. ఇది ఒక మన జేసీఆర్ వండర్స్లో ఒక అద్భుతం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఆలోచించారా quartz watches గురించి? చాలా మటుకు మీరు అది కంపెనీ పేరు అనుకుంటూ ఉంటారు. క్వార్ట్జ్ అనేది ఒక క్రిస్టల్ పేరు అన్నమాట. quartz crystal అంటే క్వార్ట్జ్ స్ఫటికము. ఇది ఒక టైప్ ఆఫ్ స్ఫటికం అన్నమాట. quartz crystal అనేది quartz watch యొక్క గుండె వంటిది. గుర్తుపెట్టుకోండి, సెంటర్ ఆఫ్ వాచ్కి మెయిన్ పాయింట్ అనమాట quartz crystal అనేది. ఒక watch క్రిస్టల్తో రన్ అవుతుందంటే మీరందరూ ఆశ్చర్యపోయే విషయం అనమాట ఇది. సమయాన్ని సరిగా ఉంచడానికి బ్యాటరీ అందించే ఎలక్ట్రిక్ శక్తిని ఉపయోగించడానికి ఈ quartz crystal అనేది ఉపయోగపడుతుంది. బ్యాటరీ నుంచి అందే కరెంటు క్రిస్టల్కు సెకనుకు ఖచ్చితంగా ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది సార్లు కంపించేలా చేస్తుంది. ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ ఈ కంపనాలను ఒక సెకండ్ పల్సులుగా లెక్కిస్తుంది మరియు మోటారు ఆ ముళ్ళుల్ని కదిలేలా చేస్తుంది. వీటన్నిటికీ సహాయపడేది quartz crystal మాత్రమే. చూడండి ఎంత అద్భుతమో కదా. ఒక క్రిస్టల్ అనే ఒక గాజు ముక్క లాంటి ఒక చిన్న స్ఫటిక నిర్మాణం మన కాలాన్నే శాసిస్తూ మనందరికీ కాలాన్ని, సమయాన్ని తెలియజేస్తుంది. ఇది ఒక అద్భుతం. క్రిస్టల్ గురించి ఇది వరకు మీరు ఎప్పుడు ఇది వినిండరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన JCR wonders ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.